Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
ఈ మధ్యన కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్స్.
నేనైతే బాగున్నాను. బాగున్నానని చెప్పడం కంటే ఫస్ట్ అయితే ఫీవర్ వచ్చి తగ్గిందనమాట. శనివారం సాయంత్రం ఫీవర్ వచ్చింది పాపని తీసుకొచ్చాక. తర్వాత ఆదివారం కూడా ఫీవర్ ఉంది, సోమవారం అయితే తగ్గిందనమాట. అంటే సోమవారం అనగా కృష్ణాష్టమి రోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను మీకు. వాయిస్ ఓవర్ చేసేది మాత్రం ట్యూస్డే, కృష్ణాష్టమి తెల్లారనమాట. ఇక నేనైతే శనివారం ఇక నేనైతే బాబాని తీసుకొచ్చాక స్నానం దానికి స్నానం చేపించి నేను చేశాను, పిల్లలకి స్నానం చేపించి నేను చేశాను. చలిగా అనిపించింది, ఇక నాకు కొంచెం జ్వరంలాగానే అనిపించింది. కానీ ఇక ఏం చేస్తా, మా వారైతే శనివారం ఎర్లీ మార్నింగ్ తన డ్యూటీకి వెళ్ళిపోయారు. తనకు కాల్ చేసి చెప్పాను. ఆల్రెడీ అంతకుముందే తను టాబ్లెట్స్ తీసుకొచ్చి ఇచ్చారనమాట లాస్ట్ మంత్. ఆ టాబ్లెట్ అయితే నేను వాడలేదు, అప్పుడు ఫీవర్ తగ్గిపోయింది కదా అని. తర్వాత ఇక్కడైతే సోమ ఇది సండే ఆఫ్టర్నూన్ చేసిన టమాటో రైస్ అయితే ఇంట్లో ఉందండి. నేను ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇదే తిందాం అనుకుంటున్నా. అందుకే సోమవారం సెవెన్కి లేచాను. కృష్ణాష్టమి అని తెలిసినా కూడా సెవెన్కి లేచాను. ఇక్కడ నేను శనివారం ఉతికాను బట్టలు, ఆదివారం ఉతకలేదు, మళ్ళీ సోమవారం ఉతికాను అనమాట. ఎందుకంటే ఇక ఆదివారం హాలిడే, సోమవారం కూడా కృష్ణాష్టమి సందర్భంగా హాలిడే ఇస్తారు కదా అని ఉతకలేదు. ఇంకా మనము మరీ టైర్డ్ అయిపోయినా కూడా హెల్త్ అప్సెట్ అవుతుంది కదా, అందువల్ల ఇక మనం ఎలాగో మనం వారం అంతా కష్టపడ్డాం, ఒక సండే మండే మాత్రం కొంచెం హాలిడే తీసుకుందామని అయితే అనుకున్నాను. అందువల్లే లేటుగా లేచి లేటుగా అయితే పనులు లేటెస్ట్గా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే నేను రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు వెయిట్ చేశాను. టమాటా రైస్ తినేసాము కూడా, పిల్లలు ఇద్దరికి పెట్టేశాను, వాడికేమో ఉగ్గు పెట్టేశాను, అక్కడ ఆలుగడ్డ ఉడికించేసాను. మళ్ళీ రైస్ అయితే పెట్టాను. మళ్ళీ అంటే రైస్ పెట్టడం అంటే రైస్ కుక్కర్లో పెట్టేశాను, అది కూడా ఉడికిపోయింది. ఆలు గ్రేవీ కూడా చేయాలి, ఇంకా దానికి ప్రిపరేషన్లో ఉన్నాను. అయితే ఒక చిన్న మాట అనమాట. ఇంతకుముందు నేను ఈ క్రిందటి వీడియోలో August sixteen seventeen eighteenth video అయితే షేర్ చేశాను. మూడు రోజులు అప్పుడప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసిన వీడియో అయితే వేస్ట్ చేయకోకుండా కొంచెం యూజ్ఫుల్గా ఉంది కదా అని నేను వీడియో పెట్టానండి, అప్లోడ్ చేశాను. అయితే అందులో చిన్న కన్ఫ్యూజన్ అనమాట. ఫిఫ్టీన్త్ రోజు నేను వీడియో తీశాను, కానీ అది వన్ మినిట్ వీడియో తీశాను, అది నేను అందులో యాడ్ చేయలేదు, మర్చిపోయాను. అయితే అందులో యాడ్ చేశాను అనుకొని ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అని మెన్షన్ చేశాను, సారీ. కానీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అసలు వీడియో నేను అందులో యాడ్ చేయలేదు. సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ మూడు రోజుల వీడియో అయితే యాడ్ చేసి అయితే వీడియో అప్లోడ్ చేశాను నేను. ఒకవేళ ఆ వీడియో ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, తప్పక చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఆలు కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఆలుగడ్డ ఉడికించుకున్నాను, పొట్టు తీసుకుంటున్నాను. ఇందులోకి అల్లం మసాలా, ఇంకా జీరా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ కావాలి కదా. అయితే ధనియా పౌడర్ నా దగ్గర అయిపోయిందండి, ఇంట్లో ధనియాలు అయితే ఉన్నాయి, కొత్తిమీర కూడా అయిపోయింది. కొత్తిమీర ఉంటే నేను ధనియా పౌడర్ వేయొద్దు అనుకుంటున్నాను, కానీ కొత్తిమీర అయిపోయింది కాబట్టి ఇప్పటికిప్పుడు షాప్ కాడికి అయితే పోలేను, ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది. నేను వన్ లోపు టూ టూ లోపు నేనైతే పిల్లల్ని రెడీ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కృష్ణాష్టమి కాబట్టి నాకున్న ఇద్దరు పిల్లల్ని రెడీ చేసి గోపికమ్మలాగా కృష్ణునిలాగా వాడిని చూసుకుందామని నా ఆశ అనమాట. అందువల్ల నేను వంట అయితే కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ రెడీ చేయాలని అయితే ఆశతో ఉన్నాను. ఇక్కడైతే ఉడికించుకున్న దాన్ని పొట్టు తీసుకొని చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఆనియన్స్ టమాటో చాప్ చేసి పెట్టుకున్నాను. అసలు అయితే ఫీవర్ రాకపోతే టమాటో ఎగ్ కర్రీ చేద్దామనుకున్నాను. మీరు అనుకోవచ్చు కృష్ణాష్టమి రోజు అది తినడం ఏంటని. కాకపోతే ఏంటంటే ఇంట్లో కూరగాయలు కూడా తక్కువగా ఉన్నాయి. ఇక మనం ఎలాగంటే కొంచెం టైం పట్టే కర్రీ ఇప్పుడు చేసుకోవాలి, ఇన్స్టాంట్గా అయిపోయే కర్రీ స్కూల్ డేస్లో చేసుకోవాలన్నమాట. ఇక్కడ తాలింపు అయితే పెట్టుకున్నాను నేను, ఆయిల్ వేసాను. తర్వాత ఒక పక్కకేమో ధనియాలు వేయించుకుంటున్నాను. ధనియాలు వేయించుకోకుండా మిక్సీ పడితే ఇవి బరుకు బరుకుగా ఉంటున్నాయి, అవి తగులుతున్నాయి అన్నమాట. నాకు అట్లా ఇష్టం ఉండదు. వీటిని వేయించుకుంటే ఫైన్గా ఫైన్ పౌడర్ అవుతాయి అన్నమాట. అందుకే వేయించుకుంటున్నాను. అప్పటికప్పుడు వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే నాకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఎబోనే వస్తుంది అనమాట. అది కూడా ఎక్కువ నాన్ వెజ్ వంటలు చేస్తేనే. ఇక ఈ శ్రావణ మాసం కూడా అయిపోతుంది కాబట్టి ఇక నాన్ వెజ్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ పిల్లలు ఇద్దరు చూసారు కదా, నేను ఎక్కువ వాళ్ళ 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 కోసం ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. నేను హాల్లో ఉంటే హాల్లో ఉంచుకుంటాను వాళ్ళని, కిచెన్లో ఉంటే కిచెన్లో ఉంచుతానమాట. బాబు అయితే వాకర్లోనే ఎక్కువ ఉంటున్నాడు. కింద వాడిని కింద పడుకోబెడితే ఏది పడితే అది నోట్లో పెట్టేసుకుని వామిట్ చేసుకుంటున్నాడు. ఇక ఎలాగో వాడికి ఇప్పుడు వన్ ఇయర్ కాబట్టి నేనైతే వాడిని ఇక్కడ వాకర్లో అయితే వేశాను. అయితే నాకు ఫీవర్ ఉందని మొన్న సారీ సండే మార్నింగ్ పాల కోసం అయితే వెళ్ళాను. మా వారు ఉంటే తెచ్చేవారు. మా వారు మా సాటర్డే ఎర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి నేను సండే మార్నింగ్ పిల్లల్ని ఇద్దరిని తీసుకొని వెళ్ళాను అనమాట. పాలకు వెళ్తే పాలే దొరకలేదు కానీ బ్రెడ్ ఇంకా రోబో అని మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. రోబో అంటే ఇవి దా వాటిని మౌత్ ఫ్రెషనర్గా యూజ్ చేస్తారు కదా, డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది. అవి తీసుకొచ్చాను, ఫైవ్ తీసుకొచ్చాను. బాబుకు కావాలంట, వాడు తినలేడు ఇవి, మనం తినిపిస్తే తింటాడు. కట్ చేసి అయితే పాపకి ఇచ్చాను గిన్నెలో పోసి తమ్ముడికి తినిపించమని. అందులో ఖర్జూరా ఇంకా దాన్ని చెర్రీస్ ఒకటి టూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, అవి ఉంటాయి అన్నమాట. కలర్ కలర్గా ఉంటాయి. ఇది అందులో ఖర్జూరా ఉండి టూటీ ఫ్రూటీ ఉంది కాబట్టి బాబుకి తినిపించాను. ఇంకా అందులో దాన్ని జీరా జీరాలాగా ఉంటుంది కదా, సోంపు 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 అయితే బాబుకి పెట్టలేదులేండి. కాకపోతే అవి రెండు ఫ్లేవర్ బాగుంటుందని అది తినిపించమని పాపకైతే అప్పచెప్పేశాను. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నాకైతే అర కేజీ తెప్పించు అర కేజీ నేను మిక్సీ పట్టుకుంటే ఖచ్చితంగా నెల నెల దాటుతుందనమాట. ప్రతి కూరలో వేస్తాను, ఎందుకంటే వెల్లుల్లి మంచిది నాకు పాల కోసము. అల్లము పైత్యం అంటారు కదా, పైత్యం దానికి మంచిది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదా, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఒకవైపు వంట చేసుకుంటూ, ఒకవైపు మొబైల్ ట్రైపాడ్ సెట్ చేసుకుంటూ, ఇంకొక వైపు పిల్లల్ని చూసుకుంటూ నా వంట అయితే రోజు ఇలాగే ఉంటుంది. అంటే రోజు అంటే వీడియో తీసిన రోజు అనమాట. ఇక వీడియో తీయని రోజు మాత్రం ట్రైపాడ్ సెల్ పక్కన పెట్టేస్తే ఇక వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఆడిస్తూ ఉంటాను అనమాట. నాకైతే బాగా అలవాటు అయిపోయింది వన్ ఇయర్ నుంచి, బాబు పుట్టినప్పటి నుంచి నాకైతే ఇంకా పని అది ఎక్కువ అనిపించదు, నా బాధ్యత బాధ్యతగా అనుకుంటా. ఇక మా వారు వస్తే మాత్రం మా వారు కొద్దిసేపు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. నేను ఇంటి పని వంట పని చేసుకున్నాక మళ్ళీ నేను తీసుకుంటూ ఉంటా. మా వారికి కూడా అంత బర్డెన్గా అయితే ఏమనుకోరు. ఏంటంటే కొంచెం ఏదైనా పని చేసి పంట పడి నా హెల్త్ బాగపోతే తను చేస్తారనమాట. ఇక్కడైతే నేను ఇక్కడ టమాటో అవన్నీ ఇక్కడ వేయాలి కదా, ఏదో మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ ధనియాలు అయితే వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ క్లిప్ అయితే ఇందులో యాడ్ చేయలేదు, ఎందుకంటే మిక్సీ పట్టుకున్న క్లిప్ యాడ్ చేయడం ఎందుకని చేయలేదు. కాకపోతే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా, అంటే ఇన్స్టాంట్ కాదండి, వేయించుకొని ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను చెప్పడం మాత్రమే. చాలా టేస్ట్ ఉంది, బాగుంది. ఇక్కడ మీకు ఒక ప్లాస్టిక్ డబ్బా కనిపిస్తుంది కదా, అది రైస్ కుక్ అది కుక్ అది మిక్సీ గిన్నె మూత పెట్టింది ఇప్పుడు తీసాను కదా, అది దాంట్లో టమాటో ఉన్నాయి అనమాట. ఒక పావు కేజీ అబోవ్ నేను కట్ చేసి పెట్టుకున్నాను. మండే ఏదన్నా కర్రీ చేద్దామని. ఇక ఎగ్ ఇక వద్దు, నాన్ వెజ్ వద్దని చెప్పేసి అయితే నేను ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ పిల్లలిద్దరికీ నీళ్ళు వేడి చేస్తున్నాను, ఈ వండేసరికి లేట్ అవుతుందేమోనని. ఒకవైపు ఏమో నీళ్ళు పెట్టాను, ఒకవైపు ఏమో కుక్కర్లో ఆలు కర్రీ చేస్తున్నాను. చూసారా, డే టైంలో కూడా లైట్ వేసాను నేను, ఎందుకంటే ఇక్కడ రూమ్లో అయితే బాగుంటుంది, బయట కొంచెం ప్లేస్ తక్కువగా ఉన్నది. కానీ ఈ రూమ్ చుట్టూ కోతులే ఉన్నాయి, వాటి అరుపులు కూడా బాగా వినిపిస్తున్నాయి. అందుకే నేను ఇక రిస్క్ చేయడం ఎందుకు, డోర్ తీసుకొని ఉంటా, ఏ ఏ టైంకి ఎలా ఇంట్లోకి వస్తాయో తెలియదు కాబట్టి చూస్తూ ఉంటాను అనమాట. వంట చేస్తూ డోర్ తీయడానికి ఎక్కువ నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఇటు వెళ్ళింది అనమాట కోతి, ఇటు వెళ్ళింది, మెయిన్ డోర్కి వెళ్ళి వెళ్ళింది. అందుకే నేను ఈ డోర్ తీస్తాను. కొద్దిగా వంట చేస్తున్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది కదా, ఇక డోర్ తీసాను కాబట్టి లైట్ ఆఫ్ చేశాను. ఇక్కడైతే వంట అయితే రెడీ అయిపోయింది. పిల్లలిద్దరికి స్నానం చేయించాను, అంటే హెడ్ బాత్ చేయించాను. వాడైతే బాబు పడుకున్నాడు. ఇక్కడ నేను మొబైల్ లైటింగ్ తగ్గిస్తా పెంచుతూ ఉన్నాను, ఎలా ఉంటుందా వీడియో, ఒక క్లారిటీ ఎలా ఉంటుందని. మొబైల్ తీసుకొని చాలా టూ త్రీ ఇయర్స్ అవుతుంది, కొంచెం క్లారిటీ తగ్గిందేమో అనుకుంటున్నా. కాకపోతే మా వారేం లేదు, నీదే బాగుంది ఇంకా అని చెప్పేసి నా మొబైల్లో అయితే ఫొటోస్ తీస్తున్నారు. చూసారా, ఇప్పుడు పాపకి నాకు అనమాట, ఇది పాపకి తినిపిస్తూ నేను తినాలి. నేను ఎప్పుడు ఇలా కింద కూర్చొని తింటాను, ఎప్పుడో ఒకసారి చైర్లో కూర్చొని తింటాను అనమాట. బాబు పడుకొని పాప స్కూల్కి వెళ్తే. ఇక సోమవారం స్కూల్ లేదు కాబట్టి దాన్ని కిందికి రమ్మని చెప్పేసి ఇట్లా బాస్కెట్లు వేసుకొని తింటారు కదా, అట్లా తినేసాము. నేనైతే ఇద్దరు లేచారు, స్నానం చేయించాక ఇద్దరు లేచారు, ఫ్రెష్గా ఉన్నారనమాట.
ఇంకా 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 ఇంకా
ఒక రౌండ్ నిద్ర అయిపోయింది కాబట్టి ఇద్దరిని రెడీ చేసేదాన్ని. ఇంట్లో కాస్ట్యూమ్స్ అయితే ఉన్నాయి, బాబుకు స్పెషల్గా ఏం తీసుకోలేదు. అది పా బాబుకు కట్టిన పంచే, పా పాప చున్నీ.
బంగారు తల్లులు.
ఇక వాడికి పైన టవల్ వేద్దాం అనుకుంటే వాడు అది అదే వాడు ఇరిటేషన్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. సో నేనైతే సోమవారం లేటుగా లేచాను, మంగళవారం మాత్రం ఎర్లీగా లేవాలని సోమవారం లేటుగా లేచాను.
తమ్ముని ఎత్తుకుంటావారా నువ్వు?
అదేంటి అనుకోవచ్చు. సోమవారం ఏంటంటే కృష్ణాష్టమి కాబట్టి లేటుగా లేచాను.
జారిపోతాండా?
మంగళవారము పాప స్కూల్కి వెళ్తుంది, ఒక స్పెషల్ డే ఉంది, అది కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను నేను.
ఫైనల్గా అయితే సెవెన్కి లేస్తే నాది వన్ థర్టీ వన్ ఫార్టీ అయిందనమాట. పిల్లలిద్దరిని రెడీ చేసి నేను కొంచెం రిలాక్స్ అయ్యేసరికి ఇక్కడ చూడండి ఇద్దరు రెడీ చేసేసాను. అది టెడ్డీ బేర్లో ఉంటుంది కదా ప్లాస్టిక్ స్పాంజ్, అది పెట్టాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా అదే పెట్టాను. ఇక అది డ్రెస్ మార్చుకుంటా మమ్మీ అని డ్రెస్ మార్చుకుంటుంది, అంటే తీసేస్తుంది. ఇక బాబు అయితే నిద్రపోయాడు. వాడు అప్పటిదాకా రెడీ చేసి, కానీ చాలా కష్టపడ్డాను ఈ ఫొటోస్ తీయడానికి. అంటే పాపతో అంత ఇబ్బంది అవ్వలేదు, బాబుతోటి వాడు ఎక్కువ స్టిల్స్ అయితే పెట్టలేదు. అప్పుడప్పుడు ఏడుస్తా, కొంచెం నవ్విస్తా, రిమోట్లు ఇచ్చి అది చేసి ఇది చేసి వాడిని అయితే రెడీ చేసి అయితే పడుకోబెట్టేసాను ఫోటోలు తీసి. తర్వాత ఇక్కడైతే ఇక నా వాయిస్ కూడా ఇస్తాను ఇప్పుడు, డైరెక్ట్ వాయిస్ కూడా ఉంటుంది. బట్టలు అయితే వాళ్ళని పడుకున్నాక త్రీకి అలా ఉతికేసాను. ఇవి మంగళవారం ఉతికే బట్టలు అనమాట. నేను సోమవారం
ఒక గిన్నెలు ఒకటి నైట్ తోముకొని మిగిలిన పనులు మొత్తం ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీ అయిపోద్ది అనమాట, ఫెస్టివల్ అయినా ఏదైనా.
మళ్ళీ మంగళవారం తెల్లవారుజామున లేవాలని సోమవారం అయితే లేటుగా లేచి నా పనులు నేను చేసుకొని, ఇంటి పని వంట పని చేసుకొని, పిల్లలిద్దరిని రెడీ చేసి గోపికమ్మని కృష్ణయ్యని రెడీ చేసుకొని చాలా మురిసిపోయాను అనమాట. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఈవినింగ్ టైం అయింది. వీళ్ళు పడుకు వీళ్ళు పడుకున్నాక బట్టలు ఉతికేసాను, నేను తినేసాను, అంతా ఊడ్చేసాను, బియ్యం కడిగేసి అయితే పెట్టాను.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇక ఇక్కడతో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ సిక్స్ టెన్ అవుతుంది. రైస్ అయితే పెట్టేశాను. వీడియో నచ్చి తప్పక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మాత్రం మర్చి చేయండి. ఒక ఎయిట్ మెంబర్స్ చూస్తే టూ మెంబర్స్ లైక్ చేస్తారు. అందులో ఒకటి నాదే అనమాట, ఒకటి మా వారిది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు లైక్ చేయలేదు. వీడియో నచ్చకపోతే ఖచ్చితంగా నచ్చకపోతే చూడరు కదా, నచ్చితేనే చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఒక హెల్ప్గా ఉంటుంది. మీరు ఇచ్చే ప్రతి ఒక్క కామెంట్, ప్రతి ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. ఇంకొంతమందికి రీచ్ అలా చేస్తుంది. నాకు మోటివేట్ కూడా, నేను మోటివేట్ కూడా అవుతాను అనమాట. సో.